నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలోని బదిపల్లి గ్రామంలో శ్రీ అలర్మేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా నేడు కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు ఎమ్మెల్యే గంగుల తూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గంగులను ఆలయ కమిటీ బాధ్యులు ఘనంగా సన్మానించారు.
శ్రియో మే కామ సమృద్ధ్యత. ఇందిరనుల్లిట్ట దేవర గుణమెల్ల హరిః శ్రేణిధనం గిరవా గిరసూతం గిరవా హిరస్సురాం మనోధార కామాయేద్ యాజాః హరిః శ్రీ శ్రీశైలాధిపదేవ దైవతన్న భగవాన్ శ్రీ వెంకట ఏవ దైవతన్న ప్రాబ్ధే భావేంద్రే ప్రతిష్టతే. వెంకటరమణ గోవింద. పుష్పము అంటే సుగుణము అని అర్థం. ఎట్లాగైతే పూలను అని ఏర్పడిన తర్వాత మనం కనబడకుండా మనలోని మంచి గుణాలనే ప్రతి ఒక్కరు దర్శిస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి మంచి గుణాల సమాహారం ఏదో దాన్ని పొందుతూ
వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. శ్రీ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవింద.
గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఇంతమంది ఉన్నారు, పైన స్వామికి కూడా వినబడతలేదు మీరు అనేది. లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఎవరైతే గోవిందనామం ఉన్నారో ఇక మాట్లాడకూడదు వాళ్ళంతా కూడా. లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఆపద ముక్కుల వార, అడుగడుగు దండాల వార గోవింద గోవింద గోవింద. వాయించండి.
వేద విన్నపః ప్రథమతరుగ్వేదః అగ్నిమీలే
పురోహితం యజ్ఞస్య దేవరుత్విజం హోతారం రత్నధారం అగ్నిధ్వరం విష్ణు.
అంతా వెతకడం మొదలు పెట్టేట. మరి పాపం చెరువంతా వెతికాడట, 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 రెండు కమ్మలు దొరికాయట. పాపం రెండు కమ్మలు తీసుకుపోయి ఆయనకి ఇచ్చాడు. ఏమైనా ఐదు వందల కమ్మలు తెస్తాను, లక్ష కమ్మల దాకా.
నమః. ఓం హరిపుత్రాయ నమః. ఓం హరిప్రియాయ నమః. ఓం శ్రీమతే విశ్వక్సేన
నమః శ్రీ విశ్వక్సేనాయ నానావిధ మంత్ర పుష్పం సమర్పయామి. రూపమాన్
పృథివ్యా జాతమగ్నిం కవిగం సామ్రాజ్యమదితిం జనమాసన్న పాత్రం జనయంత దేవః. యస్య జాతవేదో అపగ్నం నిరుతిర్నమమ పశుగంజామయ్యమావహ జీవనం చ దిశో
గంగాయ పితృప్రియకరాయ పాద్యరూపిణ్యే నమః. పాద్యం పరికల్పయామి. ఆకలశేషు ఆపోన్నమాపః సంభ్రారావా.
తీసుకున్నా, వెరీ గుడ్. లైవ్ వస్తుంది.
ఎట్లా చేస్తారు? NSTV.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు స్వయంభూ బద్దిపల్లి శ్రీ అలివేలు మంగ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి కళ్యాణ క్రతువును వేద బ్రాహ్మణులు నిర్వహిస్తున్నారు. ఆ కలియుగ ప్రత్యక్ష శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల కృప ఈ ప్రజలందరిపై ఉండాలని చెప్పేసి, సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తులందరికీ కూడా ఈ మన బ్రహ్మోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉప్పు తిరుపతి ఆలయ కమిటీ చైర్మన్.
ఈయన జై శ్రీమన్నారాయణ. ఈరోజు బద్దిపల్లి గ్రామంలోని స్వయంభూ అలివేలు మంగ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు బద్దిపల్లి గ్రామస్తులకు స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని, అలాగే ఈ ప్రతి ఏటా రాను రాను చాలా అభివృద్ధి చెందుకుంటూ భక్తుల కొంగు బంగారం కోరి కోరిన కోరికలు కొంగు బంగారంగా వెంకటేశ్వర స్వామి నెరవేరుస్తున్నారు కాబట్టి చాలా జనాభా కూడా పబ్లిక్ కూడా తండోపతండా కలిస్తున్నారు. ఆ స్వామివారి కృపా కటాక్షము బద్దిపల్లి గ్రామస్తులపైన మరియు ప్రజలపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ గేట్
అంది.
నేను తీర్థం తీసుకుంటున్నా.
నన్ను మంచిగా మాట్లాడు.
బాగుంది, మంచిది.
ఏ నీ బావాలంటే నాకు ఏ ముసలు ఉన్నాయి కదా, మంచిగా ఎక్కిస్తాడు. నువ్వు చిన్నోడు కాదు, బావ మంచిగా.
బావా దీనికే వేరే.
గోవిందా గోవిందా.
ఏ మంచిగా నవ్వా కనుక నువ్వు అంటే చూస్తున్నావు నవ్వు.
మంచిగానా? నవ్వు, నువ్వే నవ్వుకా ఆడ అసలు నువ్వే అయితే నువ్వు.
నా నేను నా ఫోటో తీసిన ఒకటి ఎన్నో ఫోటోలు వేరే నాయి సెంట్రల్ గవర్నమెంట్కే, ఇక్కడ కాదు.